జై Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్త బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ గురించి ఎవరికి తెలియని సమాచారం తెలుసుకొని మన ఓం దత్త ఛానల్లో పోస్ట్ చేసుకుంటున్నాం కదండి. అందులో భాగంగా జ్ఞాన సముపార్జన భాగంగా ఈరోజు చాలా మంచి టాపిక్ ఆ తండ్రి దయ వలన మనం చేసుకోబోతున్నాము. అది ఏంటంటే కర్మలు తగ్గించుకోవడం కొరకు శ్రీ గురుదత్త ప్రభులను ఎలా వారి ఆశీర్వాదం పొందాలి, వారిని ఎలా ప్రసన్నం చేసుకోవాలి, ఈ విషయంలో మనము చిన్న చిన్న వీడియోలు చేసుకొని మనము మన ఓం దత్తా ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుందండి. జాగ్రత్త వీక్షించగలరు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హైప్ ఆప్షన్ వస్తే హైప్ ఆప్షన్ కూడా క్లిక్ చేయగలరు. మన వీడియోకి వెళ్దామండి. జై గురుదత్త. అలాగే దత్తప్రభు సహాయంతో కర్మలను తగ్గించడం గురించి మనం పార్ట్ వైజ్ చేసుకుంటాము కదా. వివరాలు. దత్తప్రభు సహాయం ఎలా ఉంటుందంటే, దత్తప్రభు కర్మల దుస్థితికి మార్చడానికి, పాప కర్మలను తొలగించడంలో, జీవుని ఆధ్య ఆధ్యాత్మిక శుద్ధీకరణలో శక్తివంతమైన సహాయం అందిస్తారు. భక్తి ఉపాసన ధ్యానం ద్వారా దత్తప్రభు నుండి శక్తిని పొందిన జీవి శక్తి పొందిన జీవి తమ శ్రమ ఫలాలు క్రమాన్ని మార్చవచ్చు. ఆ తండ్రి ఇది కర్మ తగ్గించడం లేదా దాని తీవ్రతను తగ్గించడం లేదా పూర్తిగా తీసేయడము అనే విధానము. దత్తాత్రేయ ప్రభులు వారి యొక్క మంత్రాలు, స్తోత్రాలు, ప్రత్యేక పూజలు మరియు హోమాలు చాలా ఉపయోగపడతాయి. అలాగే దత్త ప్రదక్షిణ వంటి ఆచారాలపై అనుసరించి చాలామంది సఫలీకృతులు అయినారు. అలాగే ఆ ఆచారాలను ఆ ఆచారాలను అనుసరించి తమ కర్మ ఫలాలను సత్ఫలంగా మార్చుకోవచ్చు అని తెలిపినారు. దత్తప్రభు సహాయ పద్ధతులు. దత్తాత్రేయ ప్రభుల మంత్రాలను జపించడం, దత్తోపాసన వలన అన్ని పూర్వజన్మ కష్టాలు, ప్రస్తుత జీవనంలో ఎదురయ్యే సాంసారిక సమస్యలు తగ్గుతాయి. దత్తాత్రేయ ప్రభుల సన్ముఖంగా జీవితాన్ని నిర్వహించడం వల్ల దుష్ట భావాలు, అహంకారం, దుఃఖాలు నశిస్తాయి మరియు సుఖం, శాంతి, గౌరవం వస్తుంది. ప్రత్యేకంగా దత్తప్రభుల మం మంత్ర మంత్రాలు మరియు స్తోత్రాలు, ఉదాహరణకు మాలా మంత్రం వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. భక్తి ద్వారా దత్తభక్ దత్తభక్తుడి అనుగ్రహం పొందవచ్చు. దత్తప్రభు యొక్క వారి సర్వస్వ శరణాగతి పొంది నిబద్ధతతో సేవ చేస్తూ కర్మల పట్ల అర్థంతో వ్యవహరించిన వారికి ఇవన్నీ సాధ్యమవుతాయి. భక్తి శక్తి వల్ల ఆ దత్తప్రభువులు ఎవరిని నిరా నిరుత్సాహపరచరు. వా వారి యొక్క కర్మలో నిర్మూలించే కొరకు మార్గదర్శకం చేస్తారు. వా అలాగే ఆధ్యాత్మిక శక్తినిచ్చి కర్మలు సులభంగా తగ్గించే మార్గం చూపిస్తారు. కష్టాల్లో పడి ఉపదేశాలు పొందగలగటం ద్వారా జీవితం సాపిగా మార్చుకోవచ్చని చెప్పబడింది. ఈ విధంగా దత్తప్రభు సహాయంతో కర్మలను తగ్గించుకోవడంలో తమ నిర్వహణ, ఉపాసన, మంత్రజపం, సేవా కార్యక్రమాలు ముఖ్య పాత్రలు పోషిస్తాయి. దత్త సేవలో మహా అనుగ్రహం ఉంటుంది. దత్తప్రభు అనుగ్రహం ద్వారా కర్మలను తగ్గించుకోవడం చాలా సులభమని తెలుసు చాలామందికి, దత్త సాంప్రదాయంలో ఉన్నవారికి. ఈ విధంగా దత్తప్రభు అనుగ్రహ ప్రభావాలు కర్మల కారణంగా జరుగుతున్న కష్టాలను తగ్గించుకోవచ్చు. దత్తప్రభు అనుగ్రహంతో అవన్నీ క్షమించిపోతాయి, తగ్గిపోతాయి. పూర్వజన్మల నుంచి వచ్చిన పాప కర్మలు దత్తప్రభుల దివ్య సంరక్షణతో తొలగిపోతాయని చెప్పబడింది. దత్తప్రభు ఉపాసన ద్వారా దత్తప్రభు కర్మల బారి నుండి వాటి దుష్ప్రభావాలను, అనారోగ్యంగా మరియు ఆర్థిక కష్టాల నుంచి, అనారోగ్యం నుంచి విముక్తి కలిగిస్తారు. దత్తప్రభు అనుగ్రహ సాధన విధానం దత్తాత్రేయ మంత్రాలను శ్రద్ధగా జపించడం దివ్య అనుగ్రహాన్ని తీసుకువస్తుంది. దత్తాత్రేయ ప్రభుల స్తోత్రాలు, కీర్తనలు, ఇతర శ్లోకాలను పఠించడం ద్వారా ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది మరియు విశ్వాసం అనేకులకు చాలా ఉంది. దత్త శ్రీకారం తీసుకొని తమ జీవితంలో చాలా చాలా మార్పులు గమనించినట్లు చాలామంది చెప్పడం జరిగింది. రోగాల నుండి ఉపశమనం పొందారు. దత్తభక్తి వల్ల సాధారణ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తగ్గడం ప్రశ్నపూర్వకవంతమైన అనుభవాలు ఉన్నాయి. దత్త అనుగ్రహం వల్ల మనోస్థైర్యం, శాంతి, విజయ లక్షణాలు సంభవిస్తాయి. దత్తప్రభు అనుగ్రహం పొందాలంటే శుద్ధమైన హృదయం, అవినాశ భావంతో నిత్య సహ జాగరూకతతో నిత్య శరణాగతి అవసరం. దీని ద్వారా కర్మల ప్రభావం మెల్లగా తగ్గి జీవి నిత్య సుఖమైన జీవితం పొందగలుగుతాడు. దత్తప్రభు ఆశీర్వాదం పొందడం అంటే శ్రీ దత్తాత్రేయ ప్రభుల పూజ ఆరాధనలు చేసి ఆయన దివ్య అనుగ్రహం పొందడమే. దత్తప్రభు ఆశీర్వాదం పొందటానికి ముందుగా శుద్ధి ఉపాసన విధానాలు పాటించడం అవసరం. దత్తప్రభు ఆశీర్వాదం ఎలా పొందాలి? శుభదినం ఎంచుకొని ఉదయం స్నానం చేసి పూజ చేయాలి. దత్తాత్రేయుడు ప్రతిమ లేదా చిత్రానికి చందనం, పసుపు, కుంకుమ, పుష్పాలు, ధూపం, దీపం, నైవేద్యాలు పెట్టి పూజ ప్రారంభమయ్యాక దేవుని ప్రతిమ చుట్టూ ఏడు సార్లు ప్రదక్షిణలు చేయాలి. దత్తాత్రేయ మంత్రాలు జపాలు చేయాలి. హోమం చేయడం చాలా చాలా మేలు చేస్తుంది. హోమం చేయలేని వారు దత్త సాంప్రదాయంలో ఉన్న మంత్రసిద్ధి అయిన వారితో చేపించుకోవచ్చు హోమాలు. దత్త హోమం ద్వారా విశేష అనుగ్రహం లభిస్తుంది. పూజ తర్వాత భక్తులకు ప్రసాదం అందించడం శుభం. పూజ విధానం పాటించేటప్పుడు శ్రద్ధతో, నిబద్ధతతో చేయడం చాలా ముఖ్యం. దత్తాత్రేయ ప్రభుల ఆశీర్వాదం ఆ భగవానుడు త్రిమూర్తుల బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సంగమ రూపం. ఆయన ఆశీర్వాదం వల్ల అహంకారం తొలగిపోతుంది, తెలివి, ధైర్యం, శక్తి మరియు అనుగ్రహం కలుగుతుంది. పాపాలు పారిపోయి క్షమాశక్తి పెరుగుతుంది. జీవితం సమృద్ధిగా సుఖ సంతోషాలతో నిండి కష్టాలు తొలగిపోతాయి. ఈ పూజ విధానాలు, హోమక్రియల ద్వారా శ్రీ దత్తాత్రేయుని దివ్య ఆశీర్వాదం పొందవచ్చు. భక్తి, నిష్ఠ మరియు శుద్ధ మనోభావంతో చేసే పూజా విధానం అత్యంత ముఖ్యమైనది. దత్తప్రభు ఆశీర్వాదం పొందడం ద్వారా కర్మల నుండి విముక్తి పొందేందుకు అనేక మార్గాలు ఉన్నాయి. ముఖ్యంగా దత్త ప్రదక్షిణ దోహదపడుతుంది. ఈ విధానం దత్తప్రభు యొక్క దివ్య క్షమతకు పొందడానికి మరియు జీవితంలో సమస్యల నుండి విముక్తి పొందేందుకు దోహదపడతాయి. కర్మల నుండి విముక్తి దత్తప్రభు ప్రదక్షిణ ముఖ్యం. గురువు నుండి శుభాకాంక్షలు పొందేందుకు ప్రతి గురువారం లేదా దత్త జయంతి రోజున స్నానం చేసి ఇంట్లో శుభ్రంగా ఒక స్థలాన్ని సిద్ధం చేసుకొని అక్కడ దత్త ప్రదక్షిణ చేయడం శుభంగా ఉంటుంది. ఇప్పుడు వచ్చే దత్త జయంతి వస్తుంది కాబట్టి ఇవి మీరు ఇంట్లో చేసుకోవచ్చు. దత్తాత్రేయుని మంత్రాలు జపించడం పాపకర్మల వినాశకం అవుతుంది. మంత్రజపం, దత్తాత్రేయుని మహామంత్రాలు, దత్త పంచాక్షరి మంత్రం లేదా ఘోర కష్టోద్ధారణ స్తోత్రం ప్రతిరోజు నిత్యం జపించడం వల్ల కర్మ పుణ్యాల సమపాలన జరుగుతుంది మరియు పాపాలు తగ్గుతాయి. భక్తితో సేవ, ఆకలితో ఉన్నవారికి ఆహారము ఇవ్వడము, ఇతరులకు సహాయం చేయడము, దత్తప్రభుకు చాలా ఇష్టము. దత్తప్రభు దేవాలయాల్లో దక్షిణ ఇవ్వడము కర్మ సరళీకరణలో సహకరిస్తాయి. దేవాలయాల కోసం చేసిన దక్షిణ, దేవాలయాల నిర్మాణం కోసం చేసిన దక్షిణ మానసిక అంటుకట్టు కలిగే బంధాలను క్షీణపరుస్తుంది. గమనించవలసిన అంశం, దత్తాచార్యులు దత్తాచార్యుని ఆశీర్వాదం కోసం మనం మనస్ఫూర్తిగా శ్రద్ధగా భక్తితో పూజ చేయడం అత్యంత ముఖ్యం. ఆ దత్తప్రభుల ఆశీర్వాదం ఎంత ము ప్రాముఖ్యం కలిగినదో ఆ ఆశీర్వాదం ద్వారా కర్మ శుభ్రమవుతుంది. ఈ పద్ధతులు దత్తప్రభు ఆశీర్వాదం పొందేందుకు, కర్మల నుండి విముక్తి సాధించేందుకు పరిపూర్ణ మార్గాలు. ప్రతి విధానం పైన దత్తాత్రేయ ప్రభువులు భగవానుడు దత్తప్రభుల భక్తి అనేది, వారిపై ఉన్న నమ్మకం అనేది చాలా ముఖ్యము. కర్మల నుండి మరియు తొలగి విధానాలు కూడా దత్త గ్రంథాలు వారి ఉపాసనలో ఉన్న వారిని ఇంకా పూర్తిగా తెలుసుకొని మీరు అర్థం చేసుకోవచ్చు. ముందుగా చేయవలసింది శ్రీ గురుచరితామృతము పారాయణము చేయాలి. ఆ తర్వాత మిగతా విషయాలు ఆ దత్తప్రభే మార్గదర్శనం చేస్తారు. ఎవరినైనా గురువుని కానీ ఎవరైనా తెలుసుకొని పూర్తి విషయం తెలిసిన వారిని మీకు అందిస్తారు. అంటే మీ దగ్గర వచ్చేలాగా చేయడానికి మీరు చేసే ఆ పారాయణ ఉపకరిస్తుంది. దత్త హోమం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. దాని ద్వారా కూడా కర్మ విపాకం జరిగి మీరు ధ్యానంలోకి వచ్చి ధ్యానం చేసుకుని ఆ జన్మ యొక్క ఆ పాప జన్మ పూర్వజన్మల పాపాలు పూర్తిగా తొలగించుకుని ఆ ధ్యానం ద్వారా మీ జన్మ సార్థకత చేసుకునే అవకాశాలు చాలా చాలా ఉన్నాయి. ఈ విషయాన్ని దత్త సాంప్రదాయంలో చాలామంది చాలా భక్తులు పాటిస్తూ చరితార్థులైన వారు ఉన్నారు. ఈ విషయం పూర్తిగా అర్థం చేసుకుని మీరు ఇంకా ఇంకా గ్రంథాల ద్వారా తెలుసుకోగలరు. శ్రీ గురుచరితామృతం మాత్రం చదివే ప్రయత్నం చేయగలరు. జై గురుదత్త. దత్తార్పణ. ఇంతమంది వీడియోని చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. ఈ వీడియోను లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోను మీరు ఇతరులకు చేరవేయడం ద్వారా కూడా మీకు పుణ్యం వస్తుంది. అలాగే ఆ తండ్రి గురించి మనం తెలిపిన వారమవుతాము. అందులో ఎవరికైనా ఈ వీడియోస్ ద్వారా ఏమైనా మంచి జరిగితే మనకు కూడా మంచి జరుగుతుంది. ఈ వీడియోలో సారాంశమే మనమందరం ఉద్ధరించబడి ముందుకెళ్ళాలనేదే ఆలోచన అండి. శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ శ్రీ గురు దత్త ప్రభుల పాదుకలు పట్టుకొని ముందుకు నడవాలన్నదే మన యొక్క ఆలోచన. ఆ తండ్రి యొక్క ఆశీర్వాదంతో మనం వీడియోలు చేసుకోవడం జరుగుతుంది. ఇదండి సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మన శ్రీ గురు దత్త ప్రభుల చరణారవిందార్పణ వస్తు. దత్తార్పణం.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.